హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, కనకదుర్గమ్మ గుడికి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో నెలకి 70,000 రెంట్స్ వచ్చే ఒక మంచి రెంటల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం ఎండింగ్ గొల్లపూడి దగ్గరలో 200 గజాల దగ్గరుండి కట్టుకున్న G+2 plus pent house కలిగిన న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 200 గజాలు. ఇది కమర్షియల్ పర్పస్గానే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. ఇంటి ఎలివేషన్ లుకింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి 1,72,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి 70,000 రెంట్స్ కూడా వస్తున్నాయి. సో ఇది ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 33, లోతు 54 ఉంటుంది. మొత్తం 200 గజాలండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. బ్యాంక్ లోన్ కావాలనుకుంటే 95% వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే మేము చేపిస్తాము. ఇది గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ అంతా కూడా కమర్షియల్ గోడౌన్ పర్పస్గానే కన్స్ట్రక్షన్ చేపించారు. నెలకి 70,000 రెంట్స్ కూడా వస్తున్నాయండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది ఏమీ లేదు. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఈ ప్రాపర్టీ అనేది భవానీపురం ఐరన్ యార్డ్కి గొల్లపూడికి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి 1,72,00,000కి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు. ఎవరైతే ఒక తక్కువ బడ్జెట్లో కమర్షియల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.